Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
అయ్యా పివి నరసింహ, జన్మధన్యులమయ్యా పివి నరసింహ.
ఈరోజు భారత మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి పంతొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని తన స్వగ్రామమైనటువంటి వంగ
ఈరోజు వంగాల గ్రామ ముద్దుబిడ్డ, భారత ప్రధాని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారి వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఈరోజు ఇక్కడ కలిసినాం. ఈరోజు పివి నరసింహారావు గారు అనేటువంటి వ్యక్తి తప్పకుండా ఈ దేశానికి కాదు, అసలు ఆర్థిక రంగానికి సంబంధించి ఆర్థికమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి అంశంలో ప్రపంచానికి ఆదర్శమైనటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. పివి నరసింహారావు గారు చూసి ఆర్థిక సంస్కరణలు అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఆచరించేటువంటి ఒక వ్యవస్థ ఏర్పడ్డది. దాంతో పాటుగా ఊరికే ఆర్థిక సంస్కరణలకి పరిమితం కాకుండా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆనాడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వెంకట స్వామి గారిని రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ గా తీసుకొని మొట్టమొదటిసారి దాదాపు ముప్పై వేల కోట్ల నిధులిచ్చి గ్రామీణాభివృద్ధి శాఖను పటిష్టవంతం చేసినటువంటి వ్యక్తి. అంతేకాదు, గ్రామీణాభివృద్ధితో పాటుగా గ్రామీణాభివృద్ధిలో భాగమైనటువంటి విద్య బాగుండాలని దేశవ్యాప్తంగా నవోదయ సంస్థలు ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక ఉన్నతమైన విద్యను అందించేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి. దాంతో పాటుగా ఎప్పుడు కూడా సంస్కరణలు కావచ్చు, స్వయంగా భూస్వామి అయినప్పటికీ కూడా పేదలకు న్యాయం జరగాలంటే భూ సంస్కరణ తప్ప ఇంకొక మార్గం లేదని తన పదవికి ఇబ్బంది వచ్చినా భూ సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా సిపిఐ అయినా ఎవరైనా పేదలకు భూములు పంచాలంటూ ఉన్నాం, న్యాయం జరగాలి, భూమిలోనికి భూమి భూమి లేనికి భూమి కావాలంటా ఉన్నాం, కొన్ని రోజులు దున్నేవానికి భూమి హక్కు అన్నాం. ఆ విధంగా అటువంటి వయసులో అటువంటి సందర్భంలో కూడా పివి నరసింహారావు గారు గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడు. బహుభాషా కోవిదుడిగా గ్రామీణ స్థాయి నుంచి స్వయం కృషితోటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఒక దేశంలో అత్యున్నత.
Coverage by news coverage.
అయినటువంటి ప్రధానమంత్రి పదవి అది కూడా మైనార్టీలో ఉంటే కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సమర్థవంతంగా దేశ ప్రధానమంత్రి గారు అయినటువంటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు.
నేనేం చెప్తున్నా మరి? వార్త ఓపడేది. జరుగు భయ్, క్యాప్ ఇట్లా అన్నా కొద్ది అడ్డం వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు?
తప్పకుండా మరి మిత్రుల యొక్క సూచనలు వాటన్నింటినీ ప్రభుత్వం చర్చ చేస్తాం.
అరే వంద సార్లు క్యాప్ కింద.
కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ప్రభుత్వంలో ఏ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట దాకా రోడ్ అవుతా ఉందో దానికి నేరుగా ప్రతిపాదన చేస్తా ఉన్నా, ముఖ్యమంత్రి గారు ఒప్పిస్తాను.
అన్నా కొద్ది జరుగు భయ్, కొద్ది జరుగు భయ్, న్యూస్కు పోయేది ఇది.
ఆ రోడ్డుకు పివి నరసింహారావు గారు రోడ్డు అనేటువంటి నామకరణం చేస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దాంతో మనం జిల్లాకు సంబంధించిన అంశం చెప్తా ఉన్నారు మిత్రులు, దాన్ని కూడా నేరుగా నిర్ణయం తీసుకున్నటువంటి కాదు, అది పునర్వ్యవస్థీకరణ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నా అదొక అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు ఆనాడు అనాలోచితంగా చేసిరా, ఆలోచనతో చేసిరా, విచక్షణతో చేసిరా, క్రమబద్ధంతో చేసిరా చర్చ లేదు. కానీ ఆనాడు పివి నరసింహారావు గారి పేరు మరవడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలకు నిరాశ కలిగించినటువంటి అంశమే. తప్పకుండా అటువంటి అంశాన్ని పెద్దలతోటి మంత్రివర్గంలో లేదా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏ విధంగా వారిని గౌరవించుకోవాలన్నటువంటి మాటను ఈ పివి నరసింహారావు గారు పుట్టినటువంటి వంగర గ్రామానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యుడిగా, మంత్రిగా వారి గౌరవాన్ని ఎంత పెంచాలో, ఎంత విధంగా ముందుకు తీసుకుపోవాలో అందులో ముందుంటారనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తూ మరొక.